తుడా కార్యాలయంలోని కచ్చపి ఆడిటోరియంలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో యోగాంధ్రప్రదేశ్గా రాష్ట్రాన్ని మార్చనున్నారని టీడీపీ బీసీ నాయకులు జగన్నాథం, పతంజలి యోగా సమితి సభ్యులు ప్రభాకర్, సోమేశ్వర్, రాము, సత్య, రాధిక, ఉమా తదితరులతో కలిసి వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ మెడికల్ షాపులు, ఆసుపత్రులు తగ్గి యోగా సెంటర్లు పెరగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. దేవతలు సైతం యోగా చేసి ఆరోగ్యంగా ఉన్నారన్నారు. ప్రతి ఆలయ గోపురంపై వారు చేసిన యోగా భంగిమలు ఇప్పటికీ చూడవచ్చునన్నారు. విద్యా సంస్థలలో సైతం యోగా ఓ భాగంగా మారుతుందన్నారు.
భారతదేశంలో ఉండే వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా యోగా చేయాలనే ముఖ్య నినాదంతో ఈ కార్యక్రమం పెట్టాం. దీనికి భారతదేశంలో ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని కూడా శాసించారు, నామకరణం చేశారు. అందుకోసం మన Tirupati లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని Tirupati లో కొంతమంది గురువులు కొన్ని చోట్ల అయితే సొంతంగా వాళ్ళ నివాసాల్లో కానీ, అదేవిధంగా కొంతమంది మున్సిపల్ పార్కుల్లో కానీ కొన్ని చోట్ల యోగా తంతనిగా చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి ఈ యోగా కార్యక్రమం అనేది అటు ప్రధానమంత్రి గారు అయితేనేమి, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన నవాంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కార్యక్రమాన్ని మనకున్నటువంటి భారతదేశంలో వనరులు ఎంత ఇంపార్టెంటో ఈ యోగా అనేది కూడా ఒక వనరుల కింద తీసుకొని ఇంపార్టెంట్ అని చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే అధికారంలో ఉన్నాడో ప్రతిసారి కూడా యోగా కార్యక్రమం చక్కగా ఈవెన్ మినిస్టర్ దగ్గర నుంచి ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర కూడా చేయించాడు.
భారతదేశంలో ఉన్నటువంటి రుగ్మతలు పోగొట్టాలంటే యోగా ద్వారానే సాధ్యమవుతుంది అని తెలియజేసి ఈ ఇంటర్నేషనల్ యోగా డే జూన్ ఇరవై ఒకటవ తేదీ ప్రతి సంవత్సరం జరుగుతుంది ఇంటర్నేషనల్ యోగా డే. ఈ సందర్భంగా ప్రజలందరికీ మేము తెలియజేసేది ఏమంటే, పతంజలి బాబా రామ్దేవ్ గారు ఆశయాల మేరకు మరి పతంజలి మహర్షి సాధించినటువంటి ఆ ఘనతని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అది Tirupati లో మహానగరమైనటువంటి Tirupati లో ఈ యోగా కార్యక్రమాన్ని మేము నిర్వహించదలిచాం. ప్రతి సంవత్సరము మేము భారీ ఎత్తున చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అందరితో కలుపుకొని, అందరి గురువులను, అన్ని సంస్థలను కలుపుకొని ఒక తాటిపైకి తెచ్చి మంచి కార్యక్రమంలో రాబోయేటువంటి భవిష్యత్తులో మరి Tirupati లో యోగాని ప్రమోట్ చేసి అందరిలో రోగాలు నయం చేసేయాలంటే, రోగాలు రుగ్మతలు, మానసిక రుగ్మతలు పోవాలంటే, శారీరక రుగ్మతలు మామూలుగా పోతాయి, మానసిక రుగ్మతలు పోవాలంటే యోగా తప్ప వేరే గత్యంతరం లేదు.
మొదటి ధర్మం ఏమంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం. అందుకోసం ప్రతి ఒక్కరూ సమయాన్ని వెచ్చించి వారి వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలా. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆ ఆలయంలో కానీ అంతా ఆ భంగిమలు చూసామంటే మనము అవన్నీ యోగా ఆసనాల భంగిమలే. దేవతలు కూడా యోగా ఆసనాలు వేసి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. కావున మనమందరం కూడా ఈ ఆరోగ్య కోసం ఆసనాలు వేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా మన దేశ ప్రధాని దేశ దేశాల్లో దీన్ని ఇంప్లిమెంట్ చేశారు. అందుకే ఆ రోజు నుంచే దీన్ని ఇంటర్నేషనల్ యోగా డేగా పిలుస్తున్నారు.